దేవుని యొక్క ప్రశస్తమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉన్నానండి. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు అందరూ బాగున్నారని ప్రార్థిస్తూ ఉన్నాను. మరి యొక్క మినిస్ట్రీ కొరకు కూడా మీరు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క సమయం మందు ప్రార్థించుకుని వాక్య పరిచర్యలోకి మనం వెళ్దామండి. అందరూ తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, మహోన్నతుడా, నీకు కృపను బట్టి మరొకసారి వందనములు. నైనా మరి యొక్క దినమందు నైనా చక్కటి వాక్యాన్ని వినటానికి మరి మా యొక్క హృదయాలను మరి సిద్ధింప చేసుకుని ఉన్నాం ప్రభువ. నైనా నిశ్చితమైతే చక్కనైన వాక్యము మాకు అనుగ్రహించి నైనా యొక్క దిన ఆశీర్వాదములు మా కుటుంబాలకు మీరు మాకు అనుగ్రహిస్తున్నాడు ఉన్నాం ప్రభా. విత్తుచున్నది నేను కాదు కానీ నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడతారని నజరేయుడైన యేసు నామంలో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరు బాగున్నారండి? చాలా సంతోషము. మరి దేవుని పేరిట ఎలాగునా మీ మధ్యన నిలబడటానికి నేను చాలా అతిశయిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క దినమందు చక్కటి వాక్యము అందిస్తూ ఉన్నాను. మరి ఈ యొక్క వాక్యాంశం ఈ రోజున అతి పురాతనమైన అబద్ధము, అతి పురాతనమైన అబద్ధము అనే అంశం ద్వారా మీ అందరితోటి మాట్లాడాలని నేను ఆశపడుచూ ఉన్నాను. మరి ప్రార్థన చేసుకుని ఉన్నాం కదా. మరి పరిపూర్ణమైన హృదయము కలిగి దేవుని మీద ఆనుకుని ఈ యొక్క వాక్యాలను మనం వినినట్లయితే మన యొక్క జీవితాలకి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. వాక్యము విని విన్నట్టుగా మనం ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క శాపానికి మనము గురైపోవచ్చు ఉంటాం. కనుక వాక్యం విని మన యొక్క జీవితాల్లో అవి అనుసరించినట్లయితే దేవుడు తప్పకుండా మన యొక్క కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. అలాగనే మన యొక్క బిడ్డలను కూడా దేవుడు అంచెలంచెలుగా ఎదిగింప చేస్తాడు. ఈ రోజున వాక్యాంశము అతి పురాతనమైన అబద్ధము. దీనికి అనుగుణముగా పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక లేఖనాన్ని నేను అనుసరిస్తూ ఉన్నాను. ఆదికాండము మూడో అధ్యాయము నాలుగవ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేసినట్లయితే ఇక్కడ, అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఎలానగా మీరు వాటిని తిను దినమున మీ కనులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారి దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా. మరి మొట్టమొదటి అబద్ధము యొక్క భూమి మీద ఎవరు చెప్పి ఉన్నారంటే ఈ సర్పము, అనగా ఈ యొక్క సాతానుడు.
మరి అబద్ధానికి జనకుడు ఎవరని పిలుస్తూ ఉన్నాం మనము? సాతానుననే మనం పిలుస్తున్నాం. ఈరోజు చాలామంది అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. అబద్ధానికి జనకుడు ఎవరు? సాతానుడు. అబద్ధం ఆడుతున్న వారు ఎవరు? సాతాను యొక్క అనుచరులు. మరి ప్రతి దినము మనము అబద్ధం ఆడుతూ ఉంటాం. ఏమండి, అబద్ధము ఆడలేని జీవితం ఏదియో ఈ లోకంలో లేదు. ఏమండి, ఈ రోజున అబద్ధం ఆడకూడదని విజ్ఞాపన చేసుకుని ప్రార్థించుకుని నీవు ఉన్నట్లయితే, మరి పడుకునే ముందు నేను ఈ రోజున అబద్ధం ఆడలేదు అని నీవు తెలుసుకుని ఆ మనసు ఎంతగా ఉత్సాహం కలిగి ఉంటుందో ఒకసారి ప్రయత్నం చేద్దామా? ఒక్క దినము ఒక్క దినములో ఎటువంటి అబద్ధం ఆడకుండా ఒక్కసారి మనం ప్రయత్నం చేస్తే పడుకునే ముందు ఎంత ఉత్సాహంగా మన యొక్క శరీరం ఉంటుందో ఒకసారి పరిశీలన చేసుకోండి. ఎందుకంటే అబద్ధం ఆడొద్దని పదాజ్ఞలో ఒకటి ఉన్నది మనకి. మరి అబద్ధానికి జనకుడిగా ఎవరున్నారు? ఈ యొక్క సాతానుడు ఉన్నాడు. ఒకవేళ మనము అబద్ధం ఆడుతున్నట్లయితే మనం ఎవరు బిడ్డలము? ఇప్పుడు సాతాను యొక్క బిడ్డలమే. అయ్యగారు మీరు అబద్ధం ఆడలేదంటే అబద్ధం ఆడుతూ ఉన్నాం, కానీ అబద్ధము ఆడకుండా ఉండటానికి మనము ప్రయత్నం చేయాలి. ఒక సహోదరుడు ఒక ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ఏ ఎవరును నీతిమంతులు లేరు, ఎవరు నీతిమంతులు లేరు, ప్రతి ఒక్కరు అబద్ధం ఆడుతూ ఉంటారు. అవును, ప్రతి ఒక్కరు అబద్ధం ఆడుతూ ఉంటారు. మరి వారు ఏదో అబద్ధం ఆడారు కదా, నేను కూడా అబద్ధం ఆడితే ఎవరికి దూరం అయిపోతున్నాం మనము? అబద్ధం ఆడిన వాడు దూరం అయిపోతూ ఉన్నాడు. అలాగనే మరి అతన్ని చూసి నీవు నేర్చుకున్న నీవు కూడా మరి దేవునికి దూరం అయిపోతూ ఉన్నావు. అతను ఏదో చేశాడు కదా, అతను అబద్ధం ఆడి ఉన్నాడు కదా, నేను కూడా అబద్ధం ఆడతానులే, అతను ఏదో నీతిమంతుడిగా లేదు కదా, నేను కూడా నీతిమంతుడిగా ఉంటే ఏంటి ఉండకపోతే ఏంటి అన్నట్లుగా నీవు ఉన్నట్లయితే నీ జీవితం ఎక్కడికి వెళ్ళిపోతుంది? చివరికి నరకాగ్నిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మనము మనుషులను ఏమండి, మనం మనుషులను అనుసరించకూడదు. ఎవరిని అనుసరించాలి? ఆ దేవుణ్ణి అనుసరించాలి. యేసు ప్రభు యొక్క లోకానికి వచ్చి ఉన్నాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఉన్నాడు. మరి ఎప్పుడైనా అబద్ధమాడి ఉన్నాడా? ఆయన నోటి నుంచి ఎప్పుడైనా అబద్ధ వాక్యము పలికి ఉన్నదా? లేకపోతే నేను స్వస్థపరుస్తానని చెప్పి ఆయన స్వస్థపరచకుండా ఉన్నాడా? ఆయన చెప్పిన మాట నెరవేర్చుకుని ఉన్నాడు. ఏమండి, ఆయన చెప్పిన మాట నెరవేర్చుకుని ఉన్నాడు. ఆయన తండ్రికి దాసుడిగా ఉన్నాడండి. మనము మరి దేవునికి దాసులుగా ఉండొద్దా? దేవునికి దాసులుగా ఉంటే మనం ఎటువంటి అబద్ధం ఆడము, నీతిమంతులుగానే మనం ఉంటాం. ఒకరిని చూసి మనము నేర్చుకోమండి, దేవుని చూసి మాత్రమే మనము నేర్చుకోవాలి. ఏమండి, ప్రియ దేవుని విశ్వాసులారా, ఈ యొక్క మాటలు ఎవరిని ఉద్దేశించి అనటం లేదు, కానీ మన యొక్క జీవితాల్లో ఎంతో అవసరత కలిగినది ఏంటంటే దేవుని యొక్క వాక్యమే. దేవుని స్తోత్రము కలిగిన గాక. అబద్ధానికి జనకుడిగా ఎవరున్నారు? సాతానుడు ఉన్నాడు. సాతానుని మనము అనుసరిస్తున్నాం ప్రతి దినము, ప్రతి సెకండ్, ప్రతి నిమిషము. ఏమండి, మనుష్యుడు అంటండి రోజులో ఇంచుమించు ఒక ఇరవై ముప్పై అబద్ధాలు ఆడుతూ ఉంటాడంట. ఇరవై నుంచి ముప్పై అబద్ధాలు ఆడుతూ ఉంటాడంట. అంటే సాతానుడు వారి యొక్క శరీరంలో ఎంతగా నిమగ్నమైపోయి ఉన్నాడు? ముప్పై శాతం లేదంటే నలభై శాతం వరకు సాతానుడు వారి యొక్క హృదయంలో గృహం కట్టుకుని ఉన్నాడు చక్కగా. వాడికి మనం ఏం చేస్తున్నాం? ప్రతిదినము అబద్ధమాడుతూ మన యొక్క చెడు ఆలోచనల ద్వారా, చెడు తలంపుల ద్వారా వాడిని మన యొక్క హృదయంలో పోషిస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ప్రియ దేవుని విశ్వాసులారా, దేవునికి బిడ్డలుగా మనం ఉండాలంటే అబద్ధం ఆడకూడదు, నీతిమంతులుగా ఉండాలని ప్రభుపేట నేను మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఆది కాండంలోనే మొదటి అబద్ధము ఎక్కడ ఏర్పడి ఉన్నది, ఏ స్థలంలో ఏర్పడి ఉన్నదంటే ఏదేను తోటలో ఆదాము అవ్వల మధ్యన ఆ యొక్క మొదటి అబద్ధము ఏర్పడి ఉన్నది. ఆ యొక్క అబద్ధము ఎలాగున మరి ఆ యొక్క సాతానుడు విత్తి ఉన్నాడంటే, ఇదిగో సర్పము ఆ యొక్క మూడో అధ్యాయం పైనుంచి మనం చూసుకున్నట్లయితే, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుత్తుగలదై ఉండెను, అది ఆ స్త్రీతో ఇది నిజమా, ఇది నిజమా అని పలుకుచూ ఉన్నది. ఈ భూజనుల భూజనులో జంతువులందరికంటే శ్రేష్టమైనది కనపడుచున్నది. అలాగనే ఆ యొక్క యుక్తి గలదై అంటే మంచి జ్ఞానం గలదై ఉన్నది. దేవునికి బిడలనే ఏం చేస్తున్నది? దేవునికి దూరం చేసేస్తున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క అబద్ధం ద్వారా దేవునికి దూరం అయిపోయి ఉన్నాం. ఏమండి, అబద్ధం అంటే ఏదో నార్మల్గా ఉంటుందిలే, వెయ్యి అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి చేయాలంట, దౌర్భాగ్యమైన స్థితి. ఏమండి, వెయ్యి అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి చేయాలంట. మరి పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబద్ధాలు ఆ వెయ్యిలో ఓ రెండో మూడో తెలిసిందనుకోండి, ఆ పెళ్లి కుమారుకో లేకపోతే పెళ్లి కుమార్తెకో ఏమైపోతుంది? నువ్వు అబద్ధమాడి పెళ్లి చేసావు, కానీ పెళ్ళైన తర్వాత వారి యొక్క జీవితం ఏమైపోతుంది? బుగ్గుపోలైపోతుంది. ఎప్పుడు నిజాయితీగానే ఉండాలి. ఏమండి, మనుషులు ఎప్పుడు నిజాయితీగానే ఉండాలి. అబద్ధము అబద్ధమని తెలిసిన తర్వాత వారి యొక్క జీవితాలన్నీ నాశనం అయిపోతాయి. ఎన్నో జీవితాలు మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, పెండ్లి చేసుకున్న తర్వాత ఏమండి, ఇదిగో ఆ యొక్క పెద్ద ఆయన ఒక మాట చెప్పాడు, నీ కోసము చాలా మంచి కుమార్తె అని, లేదా చాలా మంచి కుమారుడు అని వారు చెప్పి ఉన్నారు. ఆ నమ్మిక చెప్పున నిన్ను పెండ్లాడి ఉన్నాను.
ఇప్పుడేమో నువ్వు ఫోన్లో ఇలాగా ఉంటూ ఉన్నావు, లేదంటే పరాయి స్త్రీతోటి పరాయి పురుషుడితోటి నీవు మాట్లాడుతూ ఉన్నావు, నీ ప్రవర్తన నీవు మార్చుకోలేదు. ఇలాగున ఉన్నట్లయితే జీవితాలు ఏమైపోతాయి? బుగ్గుపోలైపోతాయి, నాశనం అయిపోతాయి. ఒక రెండు అబద్ధాలు ఆడి పెళ్లి చేసిన తర్వాత రెండు జీవితాలు రెండు జీవితాలు నాశనం చేసిన వాడుగా మనం కనపడుతూ ఉంటాం. అందుకని ఎప్పుడైనా నిజాయితీగా, అబద్ధమైతే అబద్ధమని చెప్పేయాలి, నిజాయితీగా ఏదిని మనము దాయకూడదు. అలాగన దాచినట్లయితే వారి యొక్క జీవితాలు ఎలా అయితే నాశనం అయిపోయినాయో అలాగున నాశనం అయిపోతూ ఉంటాయి. చేసిన సమస్త భూజంతుల సర్పం ఎత్తుగలదై జ్ఞానం జ్ఞానం కలిగినది ఉన్నది. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనా మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్లము ఈ ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలమును గూర్చి దేవుడు మీరు ఆ చావకుండానట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పినని సర్పంతో నేను. అందుకు సర్పం ఇది నిజమా అంటున్నది. సాక్షాత్తు దేవుడే చెప్పాడు దేవుని యొక్క కుమారులకి, కుమారుడికి కుమార్తెకి. మరి ఈ యొక్క ఎక్కువగా ఈ యొక్క స్త్రీలు ముందుగా ఉంటారు, దేనికైనా ముందుగానే ఉంటారు. అందుకని స్త్రీని స్త్రీ సమాజాన్ని నేను ఏమంటలేదు, కానీ ప్రియ దేవుని విశ్వాసులారా, మరి స్త్రీలు ఎప్పుడు ముందుగానే ఉంటారు. ఈరోజు ఫ్లైట్లు నడిపేస్తూ ఉన్నారు, ట్రైన్స్ నడిపేస్తూ ఉన్నారు. చాలా మంచిది. స్త్రీకి మంచి జ్ఞానం ఇచ్చాడు దేవుడు, మంచి శక్తిని ఓర్పుని దయచేశాడు. పురుషులకి ఓర్పు లేదండి, కానీ స్త్రీకి మాత్రము చక్కటి ఓర్పుని దేవుడు ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రియ దేవుని విశ్వాసులారా, ఇక్కడ స్త్రీ ముందుగా వెళ్ళి ఆ సర్పంతో మాట్లాడి ఉన్నది. ఏం మాట్లాడి ఉన్నది? ఇదిగో ఇలాగున నా ప్రభు ఇలాగున తెలియజేస్తున్నాడు, ఈ యొక్క చెట్లన్నీ ఫలములన్నీ నేను తినొచ్చు, కానీ ఆ యొక్క తోట మధ్యన ఉన్న ఆ ఫలం మాత్రము మేము తినకూడదు, ఒకవేళ తింటే కనుక మేము చనిపోతాం అని ప్రభువు చెప్పాడు. నిజంగానే ఏమండి, చాలామంది ప్రియ దేవుని బిడ్డలారా ఈ యొక్క మాటను వక్రీకరిస్తూ ఉన్నారు. చనిపోవడం అంటే ఆధ్యాత్మికముగా చనిపోవడం. ఆధ్యాత్మికముగా ఎప్పుడైతే ఆ తోటలో ఆ యొక్క ఫలాన్ని తిని ఉన్నారో వారు ఏమైపోయి ఉన్నారు? వారి యొక్క మనోనేత్రములు తెరవబడి ఉన్నదని ఈ యొక్క వాక్యం తెలియజేస్తున్నది. అలాగునే వారు దేవునికి దూరం అయిపోయి ఉన్నారండి. వారు దిగంబరిగా ఉన్నారు. దేవుడు చేసినప్పుడు ఎలా అయితే ఉన్నారో ఏమండి, ఈ యొక్క పండు తినక మునుపు కూడా అలాగనే ఉన్నారు. పండు తిన్న తర్వాత వారి వారి యొక్క కనులు ఏమై ఉన్నది? ఇదిగో నీవు దిగంబరిగా ఉన్నావు. అయితే ఆ పురుషుడు అనుకున్నాడు, ఈమె కూడా దిగంబరిగా ఉన్నాడు.
అలాగున మనోనేత్రములు తెరవబడి ఉన్నది, పాపం ఏంటన్నది వారికి తెలియబడి ఉన్నది. అయితే వారు చెట్ల సందులోకి వెళ్ళి వారు దాక్కున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే చల్లపూట సమయంలో ఆయన ప్రభువు వచ్చి, ఓ ఆదామా, ఓ అవ్వ వారిని అడిగినప్పుడు వారు ఏమన్నా ఉన్నారు? మేము ఇక్కడ ఉన్నామయ్యా, మేము ఇక్కడ ఉన్నాము. ఎందుకని అక్కడ దాక్కున్నారంటే, ఇదిగో ఇలాగున ఇలాగున జరిగి ఉన్నది, సర్పము మమ్మల్ని మోసపుచ్చున్నది, నీవు సర్పాన్ని చేస్తున్నావు కాబట్టి ఇలా మోసపోయా ఉన్నాము, దేవుని మీదే నింద వేయడము జరిగి ఉన్నది. ఆ తోటలోంచి ఆ ఆదాము అవ్వలను నెట్టివేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ప్రియ దేవుని కుమారులారా, మనం ఇక్కడ ఆధ్యాత్మికముగా మనం తెలుసుకొచ్చిన తెలుసుకోవాల్సిన భావం ఏంటంటే, పాపము చేయడం ద్వారా, ఒక్క అబద్ధము ఆడటం ద్వారా దేవునికి మనకనే ఒక మధ్య గోడ ఏర్పడి ఉన్నది. ఏ మధ్య గోడ? పాపమనే మధ్య గోడ ఏర్పడి ఉన్నది. అబద్ధం ద్వారా ఎన్ని విధ్వంసములు జరిగి ఉన్నారు చూసారా? ఒక అబద్ధమే కదా, చిన్న అబద్ధమే కదా, తింటే ఏమై ఉన్నది, ఆకలేసి ఉన్నదేమో కాదు. ఆ చెట్లు, ఆ యొక్క ప్రాంతంలో ఉన్న ప్రతి చెట్లకి ఫలాలు ఉన్నాయి, సీజన్స్ లేవండి. ఈ రోజుల్లో అయితే వేసవకాలం వస్తే మామిడి పళ్ళు వస్తూ ఉంటాయి ఏమండి. అలాగిన కొన్ని సీజన్ బట్టి కొన్ని కొన్ని పళ్ళు వస్తూ ఉంటాయి, కొన్ని ఫలాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ యొక్క ఏదైనా తోటలో నిత్యము ఫలాలు ఉంటూ ఉన్నాయి ఏమండి. ఇద్దరు మనుషులకు గొప్ప తోట వేశాడు దేవుడు ఏమండి. ఈ రోజున ఈ ఈ యొక్క చెట్టు పండ్లు అయిపోతే మరొక చెట్టు పండ్లు ఉన్నాయి అక్కడ. కానీ ఆ పండు కొరకే ఆశపడి ఉన్నది ఆ యొక్క స్త్రీ. స్త్రీ తినడమే కాకుండా అలాగనే పురుషుడికి కూడా ఇవ్వడము జరిగి ఉన్నది. పురుషుడు అనగా ఆదాముకి ఇవ్వడము జరిగి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క రమ్య ఈ యొక్క రమ్యమైన లోకము మనలను ఏమండి పాపానికి గురి చేస్తూ ఉన్నది. ఈ యొక్క రమ్యమైన లోకములో ఈ యొక్క పాపాన్ని చూపిస్తూ ఉన్నది. ఆ సైతానుడు, ఆ యొక్క అబద్ధానికి జనకుడు ఈ యొక్క పాపాన్ని మనకు చూపిస్తూ ఉన్నది. కనులకి ఏదైతే రమ్యగా మనకు కనపడుచున్నదో, కనులకి ఏదైతే ఇంపుగా మనకు ఉంటూ ఉన్నదో దానిని మనము ఆకర్షితులైపోతూ ఉన్నాం. అది స్త్రీ అయినా పురుషుడైనా ఏదైనాను సరే. ఈ రోజున ఏమండి చాలామంది కొన్ని భూములు పొందుకోవడానికి, లేకపోతే కొన్ని కొన్ని ఉద్యోగాలు పొందుకోవడానికి, లేదంటే కొన్ని బంగ్లాలు పొందుకోవాలంటే వారి యొక్క శరీరాన్ని అర్పించుకుంటున్నారు. ఎంత దౌర్భాగ్యమైన స్థితి అంటే, ఒక ప్రమోషన్ కావాలంటే ఆ యొక్క యజమానుడు ఏం చెప్ ఏం చెప్తే అది చేస్తూ ఉన్నారు.
ఒక స్త్రీ గడిచిన ఒక రెండు సంవత్సరముల క్రితము ఒక ఇంటర్వ్యూలో తెలియపరుస్తున్నది, ఆ యొక్క యజమానుడి యొక్క పాపము బయటపడినప్పుడు ఆమె బయటకు వచ్చి, ఇదిగో నన్ను కూడా ఆ యొక్క యజమానుడు ఇలాగునే చేస్తున్నాడు, నాకు నాకు కావలసినది నీవిచ్చినట్లయితే నీకు గొప్ప ప్రమోషన్ ఇస్తానని ఆశ పెట్టి ఉన్నాడు. ఆ స్త్రీ అలాగనే ఇంటర్వ్యూలో తెలియపరుచున్నది. ఏమండి, ఈ యొక్క లోకము పాపపు లోకం అండి. దేని కొరకు నీవు ఆశపడినట్లయితే దాని కొరకు నీవు ప్రార్థన చేయి. ప్రభువా నాకు ఇది కావాలని అడిగితే దేవుడు తక్షణమే నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆయనను ఆయన నిన్ను చేస్తున్నాడు. నీకేం కావాలో ఆయనకి తెలియదా? నీవు మరణమైనంత వరకు నిన్ను పోషించేవాడు గొప్ప దేవుడు ఆయన తప్ప ఈ లోకంలో ఏ దేవుడు లేడు. దేవుని స్తోత్రము కలుగును గాక. నిరంతరము పక్షులను పోషిస్తూ ఉన్నాడు. పక్షులు విత్తవు, కోయబడవు, దేనికి ఏమీ చేయవు, కానీ వాటి యొక్క కడుపుని దేవుడు నింపుతూ ఉన్నాడు. ప్రతి కాలాలలో ప్రతి కాలాలలో ఆ పక్షులకు చక్కగా ఆహారాన్ని దేవుడు దయచేస్తున్నాడు. మరొక వాక్యానికి వెళ్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండము రెండో అధ్యాయము ఏమండి పదహారు నుంచి ఒకసారి మనం చూసినట్లయితే, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిర్భయముగా తినవచ్చును, అయితే మంచి చెడులైన తెలివినిచ్చు వృక్ష ఫలములను నీవు తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చేదవని నరుణ్ణి కాజ్ఞాపించాను. అంటే ఆధ్యాత్మికముగా చనిపోయినట్లు, శారీరకముగా కాదండి. శారీరకముగా అంటే ఇంక ఊపిరి ఉండదు మన యొక్క మన యొక్క శరీరంలో. ఆధ్యాత్మికముగా మరి ఆ యొక్క ఆదాము అవ్వలు చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రసంగిలో ఒకసారి ఒక మాట ఉన్నది. ప్రసంగిలో ఒకసారి మనం చూసినట్లయితే ప్రసంగి ఆ తొమ్మిదో అధ్యాయము ఐదవ వాక్య భాగము, బ్రతికి ఉండువారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చిన వారు ఏమి ఎరుగురు, వారి పేరు మరవబడి ఉన్నది. ఏమండి, ఇది మనము జ్ఞాపకం చేసుకోవాలి సహోదరి సహోదర సహోదరుల. మరి ఇక్కడ చచ్చిన వారికి ఎటువంటి ఏమీ తెలియదు, కానీ బ్రతుకున్న వారు బహు జాగ్రత్తగా ఉండాలి. బహు జాగ్రత్తగా ఉండాలంటే ఇదిగో ఆ యొక్క అబద్ధం ద్వారా మరి ఆధ్యాత్మ ఆధ్యాత్మికమైన జీవితం వరకు కోల్పోయి ఉన్నారు. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, మరి ఈ యొక్క వాక్యము నీవు ముందు విని ఉండొచ్చు, లేకపోతే వినలేని స్థితిలో ఉండొచ్చు. కానీ ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుచున్నాడు ఏంటంటే, ఆధ్యాత్మికమైన స్థితిలో నీవు చచ్చిపోవద్దు. శారీరకంగా చనిపోయినా పర్వాలేదు, కానీ ఆధ్యాత్మికముగా నీవు చనిపోయినట్లయితే దేవునికి నీవు దూరం అయిపోతావు, దేవునికి దూరం అయిపోతావు.
నీవు ఆధ్యాత్మికంగా నువ్వు దూరం అయిపోతే నువ్వు మనుషులకు ఎంతో దగ్గరగా ఉంటావు. మనుషులు నిన్ను ప్రేమిస్తూ ఉంటారు, కానీ ఆ ప్రేమ నువ్వు జీవించినంత కాలమే. కానీ చనిపోయిన తర్వాత ఏమండి, చనిపోయిన తర్వాత కూడా దేవుడు నిన్ను ప్రేమించాలంటే ఈ రోజున నీవు ఆధ్యాత్మికముగా ఇంకను బలముగా ఎదగాలి. శరీరము క్షీణించిపోయినా పర్వాలేదు, కానీ ఆత్మ నాశనము కాకూడదని పౌలు చెప్తూ ఉన్నాడు. ఏమండి, ఈ రోజున ప్రతి ఆత్మ నశించిపోతున్నది. ఎందుకంటే సేవకుల ద్వారా, ప్రాముఖ్యంగా సేవకుల ద్వారా ఆత్మ నశించిపోతున్నది. ప్రియ దేవుని సంగమా, ఇది చెప్పడానికి నేను ఎంతగానో బాధపడుచూ ఉన్నాను. ఎందుకంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉన్న నిజాలు బయటికి తెలియజేయలేని స్థితిలో ఉంటున్నారు. ఎందుకంటే సంఘ పెద్దలకు భయపడుతున్నారు, సంఘాలకు భయపడుతున్నారు. ఎందుకంటే ఒకవేళ ఈ యొక్క వాక్యములు అబద్ధమాడకూడదని తెలియజేసినట్లయితే ఈ యొక్క సంఘాన్ని విడిచిపెట్టి వేరొక సంఘానికి వెళ్ళిపోతుంటారేమో. పోతే పోనే ఉండే, నా నా యొక్క వ్యూ చెప్తూ ఉన్నాను. సంఘంలో నిజ నిజాయితీగా దేవుని యొక్క వాక్యాన్ని విత్తినట్లయితే ఉన్నవారినే దేవుడు తీసుకెళ్తాడండి. ఏమండి, సంఘము వంద మంది ఉంటే వంద మందిని దేవుడు తీసుకెళ్ళిపోడు. అందులో కొంతమందిని మాత్రమే నీతిమంతులుగా యథార్థవంతులుగా ఉన్నారో వారిని మాత్రమే దేవుడు తీసుకెళ్తాడు. ఈ రోజున సంఘంలో వంద మంది ఉండాలి, లేకపోతే రెండు వందల మంది ఉండాలి, వెయ్యి మంది ఉండాలి. ఏమండి, వెయ్యి మంది వంద మంది ఉంటే ఆ సంఘం అంతా నీతిమంతుదేనా? దేవుని యొక్క వాక్యము ఏమండి అంగీకరించకపోతే వంద మంది ఉంటే ఏంటి, లేకపోతే వెయ్యి మంది ఉంటే ఏంటి? నిజాయితీగా సేవ చేయాలి. సేవకులకి నేను తెలియజేస్తూ ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంఘము దేవుని యొక్క సంఘము కట్టబడాలంటే నీతిమంతుల ద్వారా మాత్రమే కట్టబడతాది. అబద్ధాలకు జనకులుగా ఉన్న వారిని మాత్రము దేవుడు అంగీకరించడు. సాతాను యొక్క సంబంధికులను మాత్రము దేవుడు అంగీకరించడు. ఈ రోజున నీవు సాతాను యొక్క సంబంధికుడిగా నీవు ఉన్నట్లయితే మార్పు చెందు, మోకరించి ప్రార్థన చేయి. అయ్యో, ఇంతవరకు ఇటువంటి సేవ చేస్తున్నానే, ఇంతవరకు నేను ఇలా ఈ యొక్క విశ్వాసిగా ఉన్నానే, దేవా నన్ను కరుణించు, ప్రభువా నన్ను ఆదరించు అంటే దేవుడు తప్పకుండా నిన్ను ఆదరిస్తాడు. నీ నోటికి బూరగా ఉంటాడు. నీవు అబద్ధం ఆడకుండా, లేకపోతే నీ యొక్క కనులకు కాపరిగా, నీ నోటికి కాపరిగా, నీ యొక్క వినికిడికి కాపరిగా ఆయన ఉంటాడు. ఆయనే కదా మన కాపరి. ఆయన ఎలా ఉన్నాడో అలాగనే కదా మనం జీవించవలసినది. అలాగనే ప్రియ దేవుని బిడ్డలారా, చచ్చిన వారికి ఏం తెలియదు, బ్రతికి ఉన్నవారు మాత్రము బహు జాగ్రత్తగా ఉండాలి.
ఏమండి, అయితే ఇక్కడ వాక్యము మనం చూసినట్లయితే యోబు గ్రంథం యోబు పద్నాలుగో అధ్యాయము రెండవ వాక్య భాగం ఒకసారి చూద్దాం. పువ్వు వికసించినట్లు వాడు పెరిగి పో పెరిగి వాడిపోవును, నీవు కనబడకపోవునట్లు వాడు నిలవక పారిపోవును. దేవుని స్తోత్రం కలిగింది కాక. వాడు అంటే ఎవడు? సాతానుడు. ఏమండి, యోబుకి ఎన్నో కష్టాలు పెట్టి ఉన్నాడు సాతానుడు కదా, అవును కదా. దేవుని దగ్గరికి వెళ్ళి ఉన్నాడు, పర్మిషన్ తీసుకుని ఉన్నాడు. దేవుడు ఏమిచ్చాడు పర్మిషను? ఆయన యొక్క పా ప్రాణాన్ని మాత్రము నీవు ముట్టకూడదు, ఆయనకి ఇచ్చిన సమస్థానాన్ని నువ్వు ఏం చేసినా పర్లేదు. కానీ దేవుడు ఎందుకని అంత నమ్మకంగా చెప్పేశాడు? ఆయన చూశాడండి, ఆయన యొక్క చనిపోయినంత వరకు ఆయన యొక్క జీవితం ఏంటన్నది తెలుసు. నా జీవితం నీ జీవితం కూడా దేవునికి తెలుసు. నీవు చనిపోయినంత వరకు నీవు ఎలా ఉంటావో దేవునికి సమస్తము తెలుసు. నీవు ఎలా ఎదుగుతావో సమస్తము దేవునికి తెలుసు. నీవు ఎలాగున చనిపోతావో దేవునికి సమస్తము తెలుసు. నీకు ఏ భార్యను లేకపోతే ఏ భర్తను నీకు ఇవ్వాలో దేవునికి సమస్తం తెలుసు. నీకు బిడ్డలను ఇవ్వాలా లేకపోతే బిడ్డలను ఇవ్వకూడదా దేవునికి సమస్తము తెలుసు. సమస్తము తెలుసు ఆయనకి. అందుకనే యోబు అంటూ ఉన్నాడు, పువ్వు వికసించినట్లు వాడు పెరిగి ఆ వాడిపోవును. ఉదయాన పువ్వు పోస్తుందండి, సాయంత్రానికి ఏమైపోతుంది? వాడిపోతుంది. అలాగున ఆ యొక్క సాతానుడు కూడా మన విశ్వాసముగా బలముగా బలముగా ఉన్నట్లయితే సాతానుడు మన మధ్య నుంచి పారిపోతాడు. దేవుని స్తోత్రము కలిగిన గాక. సాతానుడు పారిపోవాలంటే మనం విశ్వాసంగా ఉండాలి. నీడ కనబడకపోనట్లు వాడు నిలవక పారిపోవును. దేవుని స్తోత్రము కలిగిన గాక. పువ్వు ఎలా అయితే సాయంత్రం వాడిపోతుందో, నీడ ఎలా అయితే మన మధ్యన ఉంటుందో అలాగిన ఆ నీడ పారిపోనట్లుగా సాతానుడు పారిపోతాడు. విశ్వసిస్తున్నావు సహోదరి సహోదరుడా? ఈ మాటలను దేవుని యొక్క మాటలే ఏమండి, పవిత్రమైన మాటలు. ఈరోజు మనము దేవుణ్ణి విశ్వసించినట్లయితే ఏమండి, మనము అబద్ధకులకు జనకులుగా మనము ఉండం. దేవుణ్ణి మనం విశ్వసిందాము, ఆయనను ఫాలో అవుదాము, ఆయనను అనుసరిందాము. ఆయన యొక్క జీవితంలో ఒక ఒక సగభాగముగా మనం ఉండి దేవుని పేరట నిలుస్తూ ఎన్నో ఆత్మలు మనము రక్షిందాం. ఒక్క అబద్ధమే కదా అని నువ్వు వాడినట్లయితే అది ఎంతో పాపానికి దారితీస్తూ ఉంటుంది. దేవుడి యొక్క మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. అందరు భక్తితో శ్రద్ధతో కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ యొక్క కృపను బట్టి మరొకసారి వందనములు తండ్రి. ఇదిగో ప్రభా, ఇంతవరకు నీ యొక్క వాక్యం ద్వారా మాతో ఎంతగానో సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి. నైనా నీ చిత్తమైతే ప్రభువా, ఈ యొక్క వాక్యాలు వింటున్న వారిని నైనా మరి ఇతరులకు చేరవేస్తున్న వారిని ప్రత్యేకంగా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నైనా మరి ఈ యొక్క వాక్యాలు విని ప్రభు వారి యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో నైనా ఎన్నో గొప్ప కార్యములు వారు చూడటానికి మీరు సహాయం చేయండి. నైనా ప్రభు, నిన్ను నమ్ముకున్న వారు తండ్రి, నిన్ను నమ్ముకున్న వారు ప్రభు మీరు ఆదరించండి, కనికరించండి ప్రభు. నైనా నిశ్చితమైతే తండ్రి, ఇంతవరకు మా యొక్క జీవితంలో ఎన్నో అబద్ధాలు ఆడి ఉన్నాం ప్రభా, పాపపు జీవితాన్ని మేము అనుభవించి ఉన్నాం ప్రభా. నిశ్చితమైతే అయినా మమ్మల్ని మీరు జ్ఞాపం చేసుకుని ఆ పాప జీవితాన్ని మీరు తుడిచివేస్తారని అడుగుచూ ఉన్నాం. ఇదిగో ప్రభా, నీ యొక్క మాట సెలవిస్తున్నది, ఎవడైతే నన్ను అంగీకరిస్తాడో మరి ముందు చేసిన పాపములన్నీ నేను జ్ఞాపము చేసుకునని నీ వాగ్దానం ఇస్తూ ఉన్నాం తండ్రి. ఇక మీదట మేము ఎటువంటి పాపం చేయకుండా ఈ క్షణమంది ప్రార్థన పూర్వకంగా మా యొక్క జీవితాలను మార్చుకునే బాధ్యత మాకు దయచేయండి. ఇదిగో ప్రభా, ప్రత్యేకంగా ప్రార్థన అవసరం కోరిన వారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభా, మరి నాగవేణి గారు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డకి నాయన చక్కటి ఆరోగ్యము దయచేసి నేను మహిపరచండి ప్రభా. అలాగనే ప్రభా, రాజుబాబు గారిని బట్టి నీకు వందనాలు, మంజు గారిని బట్టి నైనా మరి రుచిత గారిని బట్టి, సంతోష్ కుమారి గారిని బట్టి, రాజు గారిని బట్టి ప్రభా, బాలరాజు గారిని బట్టి నీకు స్తోత్రం తెలియజేస్తూ ఉన్నాను. ఇదిగో ప్రభా, బాలరాజు గారు స్వదేశానికి నైనా మరి రావాలని సిద్ధపడి ఉన్నారు ప్రభా. నిశ్చితమైతే తండ్రి వారి యొక్క ప్రయాణ కాలం ముందు మీరు సహాయం చేయండి. నైనా మరి ఈ యొక్క స్వదేశానికి వచ్చి వారి యొక్క భార్యతోటి వారి యొక్క బిడ్డతోటి ప్రభు సంతోషముగా వారు గడపడానికి మీరు సహాయం చేయండి. ఇదిగో ప్రభా, వారి యొక్క జీవితంలో నైనా ఒక మరి బాధాకరమైన విషయం అనేది నిశ్చితమైతే చక్కటి గర్భఫలం వారికి దయచేసి నీ కృపచాటును వారికి మరుగుపరుచుకుంటాను తండ్రి. ఇదిగో ప్రభా, మేము ఎన్ని నైనా ప్రయత్నములు చేసినా కూడా ప్రభా నీవనుకున్న రీతిగా నైనా మరి మేము ఉండటానికి మాకు సహాయం చేయండి ప్రభా. నిశ్చితమైతే తండ్రి వారికి చక్కటి గర్భఫలం ఇచ్చి మహింపరచండి. అలాగనే ప్రభువ నాయన మరి మరొక దేశంలో ఉన్న సహోదరుడు నాయన మరి వినోద్ గారిని బట్టి నీకు వందనాలు. వారు కూడా ప్రభు స్వదేశానికి రావాలని ఆశపడుచున్నారు. నిశ్చితమైతే ప్రభు వారికి ప్రయాణకాలం ముందు కూడా మీరు తోడుగుండండి, సహాయం చేయండి. ఇదిగో ప్రభువ నాయన మా యొక్క ప్రియులు విశ్వాసులు నాయన మరి రాజు గారిని బట్టి శాంతి గారిని బట్టి నీకు వందనాలు ప్రభా. వారిని ఏకపరిచి నైనా చక్కటి బహుమానము వారికి అనుగ్రహించండి ప్రభువ. అలాగనే ప్రభువ మరి ఆ ప్రమీల గారిని బట్టి నాయన ఏడుకొండల గారిని బట్టి నీకు వందనాలు. వారి యొక్క కుమారులను మీరు దీవించండి ప్రభువ, మంచి జ్ఞానం ఇచ్చి వారిని నడిపించండి. వారి యొక్క తల్లిదండ్రులు కూడా మీరు దీవించండి ప్రభువ. ఇదిగో ప్రభా శ్రీనివాస్ గారిని బట్టి వారి యొక్క కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు. నేను వారి యొక్క కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
ఇదిగో ప్రభా నిశ్చితమైతే తండ్రి గౌరీ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి బిడ్డ తండ్రి మరి దూరదేశంలో వారు పని చేస్తుండగా అయినా మరి పనిలో ఎటువంటి అలసట వారికి లేకుండా చక్కటి ఆరోగ్యం ఇచ్చి మీరు నడిపించండి. ఇదిగో ప్రభా సుభాషిణి గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి వారు అనుకున్న రీతిగా చక్కటి బహుమానం వారికి అనుగ్రహించి ఉన్నారు. అలాగే ప్రభా రమ్య గారిని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు స్తోత్రములు తండ్రి. నైనా చక్కటి శక్తిని బలాన్ని బిడ్డకు దయచేయండి. అలాగే ప్రభా మరి కుమారి గారిని ప్రభా పుష్పలత గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే గర్భఫలం లేదో ఈ యొక్క వాక్యం ద్వారా ఏకీభిస్తున్నారో నాయనా మరి వారి యొక్క గర్భాలను మీరు ముట్టండి, స్వస్థపరచండి. గర్భఫలం ఇచ్చేవాడు నీవే గనుక వారికి చక్కటి గర్భఫలము దయచేయండి ప్రభువా. ఇదిగోనైనా మరి గర్భఫలంతో ఉన్న బిడ్డలను బట్టి నాయన నీకు వందనాలు. ఇదిగో ప్రభు నూతనముగా వివాహం జరిగిన బిడ్డలను బట్టి నీకు స్తోత్రం తెలియజేస్తున్నా. యవనస్తులను ఎవరినాలను ప్రత్యేకంగా మీరు దీవించండి ప్రభువా. వారి యొక్క నాయన మరి త్రోవ నీ దగ్గరికై ఉండడానికి మీరు సహాయం చేయండి ప్రభువా. ఈ లోక త్రోవలో వారు నడవకుండా అయినా నీ యొక్క త్రోవలో వారు నడిచే బాధ్యత దయచేయండి. అయినా సంఘాలను మీరు దీవించండి, సంఘ సేవకులను మీరు దీవించండి, సంఘ పెద్దలను దీవించండి ప్రభువా. నాయకులను మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. చక్కటి జ్ఞానం ఇచ్చి మీరు నడిపిస్తున్నాడు ఉన్నాం. ఇదిగో ప్రభు నిశ్చితమైతే నైనా తాడు రమేష్ గారి గురించి కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారు కూడా నైనా స్వదేశానికి రావాలని ఆశపడుతున్నారు. అయినా వారి యొక్క ప్రాణాన్ని కూడా మీరు తృప్తిపరచండి ప్రభువా. అయినా మరి అఖిల్ గారి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి ఉన్న ఆర్థిక సమస్యను కూడా మీరు తొలగించండి ప్రభు, నీకు వందనములు. అలాగనే ప్రభువా నైనా మరి అనిల్ గారిని బట్టి నాయన స్వర్ణ గారిని బట్టి నీకు వందనాలు. వారు కూడా దూరదేశంలో ఉండగా వారికి కావాల్సిన ఇవులన్నీ మీరు అనుగ్రహించండి ప్రభు. వారికి కుటుంబాన్ని మీరు ఆదరించండి ప్రభువా. అయినా ఇదిగో తండ్రి నిశ్చితమైతే ప్రభువా ఈ యొక్క వాక్యాన్ని వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదిస్తారని, మా పాపముని మీరు క్షమిస్తారని యేసు నామములో ఈ యొక్క కొద్ది విన్నపాలను అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.